హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తీవ్రవాదులు పిల్లల్ని ఇంకా లోపలే బంధించి ఉంచడంతో ఇక బయట పేరెంట్స్ అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. సార్, దయచేసి మమ్మల్ని లోపలికి పంపించండి సార్, మా పిల్లల్ని మేమే కాపాడుకుంటాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఇక్కడ మేమంతా కష్టపడుతుంది మీ పిల్లల్ని క్షేమంగా తీసుకురావడం కోసమే అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉంటారు. మా లెఫ్టినెంట్ అమరేంద్ర గారు ఉన్నారు కదా సార్, వాళ్ళ నలుగురు పిల్లలు కూడా లోపలే ఉన్నారు, మీరు ఏం కంగారు పడకండి, అందరూ కూడా సేఫ్గా తిరిగి వస్తారు అని చెప్పి ఇక అలా అక్కడున్న ఆఫీసర్ పేరెంట్స్కి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరో పక్క ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటే బాగి, ఏంటక్క మీ పిల్లలు కూడా లోపల ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అవును అని ఆరు అనగానే, మీరేం కంగారు పడకండి అక్క, కాసేపట్లో ఆయన అందరి పిల్లల్ని క్షేమంగా బయటకు తీసుకురాబోతున్నారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు, నువ్వు చెప్పింది నిజమే మిస్సమ్మ, కానీ నేను బాధపడుతుంది పిల్లల గురించి కాదు, పిల్లల్ని కాపాడే ప్రయత్నంలో ఆయనకి ఏమైనా జరుగుతుందేమోనని నేను భయపడుతున్నాను. అసలే నన్ను పోగొట్టుకుని పిల్లలు ఎంతగానో బాధపడుతున్నారు, ఇప్పుడు ఆయన కూడా లేకపోతే పిల్లలు అనాథలైపోతారు అని చెప్పి అలా ఆరు ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక అమర్, జేడి ఇద్దరు కూడా లోపలికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అమరేంద్ర, ఇప్పుడు ఎలా మనం ఏం ప్లాన్ చేయాలో అర్థం కావడం లేదు, కొంచెం ప్లాన్ అటు ఇటు అయినా కూడా పిల్లల ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి జేడి అంటూ ఉంటుంది. అవును జేడి, నేను కూడా అందుకే పిల్లలకు ఏమీ కాకుండా ఉండాలని ఆలోచిస్తున్నాను. పిల్లల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు అని చెప్పి ఒక్కసారి పిల్లల్ని క్షేమంగా బయటకు తీసుకువచ్చిన తర్వాత లోపలున్న ఒక్కొక్కడికి ఆర్మీ పవర్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా అమర్ ఆలోచిస్తూ ఉండగా అమర్కి ఒక ఐడియా వస్తుంది. ఇక వెంటనే తన ప్లాన్ గురించి అక్కడున్న టీం మెంబర్స్కి జేడీకి చెబుతూ ఉంటాడు. ఇక వెంటనే అమర్ చెప్పిన ప్లాన్ ప్రకారంగా జేడీ తీవ్రవాదులకు ఫోన్ చేస్తుంది. ఇక అరవింద్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి జేడీ, ఇంకా 2 గంటల టైం ఉంది, మా రాఖీ సార్ని తీసుకువస్తున్నారా లేదా? తీసుకురాకపోతే చెప్పాను కదా, 10 నిమిషాలకు ఒక డెడ్ బాడీ బయటకు వస్తుంది, ముందుగా చంపేది అమరేంద్ర చిన్న కూతుర్నే అని అరవింద్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు జేడి, మీరు చెప్పిన డిమాండ్స్కి మేము ఒప్పుకున్నామని చెప్పాం కదా అరవింద్, కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే అమరేంద్ర గారి చిన్న కూతురు అంజు పాపకి ఆస్తమా ఉంది, తను డైలీ కూడా ఇన్హేలర్ వాడుతుంది, ఈరోజు ఇంకా వాడలేదు, అందుకే మెడిసిన్ పంపించాలని ఫోన్ చేశాము అని చెప్పి జేడీ అంటూ ఉంటుంది. జేడీ, మెడిసిన్ని అడ్డం పెట్టుకొని మీరు ప్రయోగాలు ఏమీ చేయడం లేదు కదా అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. పిల్లల్ని మీ దగ్గర పెట్టుకొని మేమెందుకు అలా చేస్తామని జేడీ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇప్పుడు మీరు నన్ను అడిగిన ప్రశ్నే నేను వెళ్ళి ఆ పాపను అడుగుతాను, ఆ పాప కూడా అదే సమాధానం చెబితే సరే, ఆ పాప మీరు చెప్పిన జబ్బు పేరు కాకుండా మరొక జబ్బు పేరు చెప్పినా నాకు ఏ జబ్బు లేదని చెప్పినా అప్పుడు మీ సంగతి చూస్తాను, ఆ పిల్ల డెడ్ బాడీని మీకు పార్సల్ చేసి పంపిస్తాము అని చెప్పి అలా అరవింద్ బెదిరిస్తూ ఉంటాడు. మనం రిస్క్ చేస్తున్నామేమో అనిపిస్తుంది అమర్, అనవసరంగా అంజు పాప ప్రాణాలు పణంగా పెడుతున్నామేమో అనిపిస్తుంది. ఇప్పుడు కనుక అంజు తనకు ఆస్తమా ఉందని చెప్పకపోతే అప్పుడు అతను అంజుని చంపేస్తాడు అని చెప్పి జేడి కంగారు పడిపోతూ ఉంటే, మరి పర్వాలేదు జేడి, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది అని అమర్ అంటూ ఉంటాడు. పిల్లలంతా ఉదయం నుండి ఏమీ తినకపోవడంతో బాగా నీరసంగా ఉంటారు. అమ్మో బాగా ఆకలిగా ఉందమ్మో, ఉదయం నుండి ఏమీ తినలేదు కదా అని అంటూ ఉంటే, అవునంజు నాకు కూడా అలాగే ఉంది, పాపం ఆనంద్ అయితే ఇంకా ఆకలికి ఆగలేడు, వాడి పరిస్థితి ఎలా ఉందో అని చెప్పి అమ్మో అంటూ ఉంటుంది. ఇక అలా నలుగురు పిల్లలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే తీవ్రవాది అంజు దగ్గరికి వచ్చి, ఏ పాప నీకు ఏదైనా జబ్బుందా, ఏం జబ్బుంది నీకు, ఏ మెడిసిన్ వాడతావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అంజు గతంలో ఒకసారి అమర్ గదికి వెళ్ళినప్పుడు తనకు అక్కడ ఇన్హేలర్ కనిపిస్తుంది. ఏంటి డాడీ మీ రూమ్లో ఇన్హేలర్ ఉందేంటి, మనకు ఇంట్లో ఎవరికి ఆస్తమా లేదు కదా అని చెప్పి అంజు అమర్ని అడుగుతుంది. ఇక అప్పుడు అమర్, ఇది మెడిసిన్ కోసం యూజ్ చేసే ఇన్హేలర్ కాదు, మనం ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు రక్షించే ఇన్హేలర్. ఈ ఇన్హేలర్ని బయటకి ఒక్కసారి స్ప్రే చేస్తే చాలు, ఒక 10 మినిట్స్ పాటు అక్కడున్న వాళ్ళంతా కూడా స్పృహ కోల్పోతారు. క్రిమినల్స్ని అడ్డుకోవడానికి ఈ ఇన్హేలర్ బాగా యూజ్ అవుతుంది అని చెప్పి అమర్ అంజు పాపకి గతంలో ఆ ఇన్హేలర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక ఆ విషయాన్ని గుర్తు చేసుకొని అంజు, ఖచ్చితంగా ఇదంతా డాడ్ ప్లానే అయ్యి ఉంటుంది, డాడ్ మమ్మల్ని అందరినీ కాపాడడానికి ఇన్హేలర్ని పంపిస్తున్నారనుకుంటా అని చెప్పి మనసులో అనుకొని, అవును అంకుల్ నాకు ఆస్తమా ఉంది, రోజు కూడా నేను ఇన్హేలర్ తీసుకుంటాను, ఈరోజు ఇంకా తీసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ జేడి చెప్పింది ఈ పాప చెప్పింది మ్యాచ్ అవుతుంది, అంటే ఈ పాప చెప్పింది నిజమే అన్నమాట అని చెప్పి ఇక తీవ్రవాది జేడీకి ఫోన్ చేస్తాడు. మీరు చెప్పింది నిజమే, ఆ పాపకు ఆస్తమా ఉందని చెప్పింది, సరే ఇప్పుడు నేను నమ్ముతున్నాను, ఇన్హేలర్ పంపించండి, కానీ తోక జాడించే ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా చంపేస్తాను అని అలా అరవింద్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక జేడీ ఫోన్ పెట్టేసిన తర్వాత మీ ప్లాన్ సూపర్ అమర్, ఎంతైనా అమరేంద్ర కూతురు అనిపించుకుంది అంజు పాప, she brilliant అని చెప్పి ఇక అలా అంజుని పొగుడుతూ ఉంటుంది. తర్వాత అమ్ము మెల్లిగా అంజుతో, ఏంటంజు ఎందుకు అలా అబద్ధం చెప్పావు, నీకు ఆస్తమా లేదు కదా అని అంటూ ఉంటే, కొంచెం సేపు సైలెంట్గా ఉండక్క, ఇదంతా డాడ్ ప్లాన్, ఇన్హేలర్ లోపలికి పంపించి మనల్ని సేవ్ చేయాలని డాడ్ అనుకుంటున్నారు, అందుకే నేను వాళ్ళకు అలా అబద్ధం చెప్పాను. ఇన్హేలర్ వచ్చిన తర్వాత నేను దాన్ని యూజ్ చేస్తాను, మీరంతా కూడా ముక్కు మూసుకోండి, మిగతా పిల్లలకు కూడా చెవిలో చెప్పు అని అలా అంజు అంటూ ఉంటుంది. సరే అంజు, నాకెందుకో నువ్వు రిస్క్ చేస్తున్నావేమో అనిపిస్తుంది అని అమ్ము అంటూ ఉంటే, ఏంటమ్ము ప్రతిదానికి ఎందుకు అలా భయపడుతున్నావు, మనం ఎవరి పిల్లలం, లెఫ్టినెంట్ అమరేంద్ర పిల్లలం, డాడ్లో ఉన్న ధైర్యమే మనలో కూడా ఉండాలి, నువ్వేం భయపడకు అని అంజు అమ్ముకి ధైర్యం చెబుతుంది. ఇక అలా అంజు పాపకి మెడిసిన్ అని చెప్పి జేడీ వాళ్ళు తన టీం మెంబర్స్తో ఇన్హేలర్ని పంపిస్తారు. ఇక అరవింద్ అతని పైన గన్ గురిపెట్టి మెల్లిగా అతని దగ్గర నుండి ఇన్హేలర్ తీసుకుని ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పి క్లాస్ రూమ్స్ డోర్ని క్లోజ్ చేసేస్తాడు. ఇదిగో నీ ఇన్హేలర్ అని చెప్పి అరవింద్ ఆ ఇన్హేలర్ తీసుకువచ్చి అంజు పాప చేతికి ఇస్తాడు. ఇక అంజు పాప అందరికీ కూడా ముక్కు మూసుకోమని సైగ చేస్తుంది. అందరూ కూడా ముక్కు మూసుకున్న తర్వాత ఆ ఇన్హేలర్ని అంజు బయటకి స్ప్రే చేస్తుంది. ఇక ఒక్కసారిగా పొగ రావడంతో తీవ్రవాదులు స్పృహ కోల్పోతారు. అంజు అమ్ముతో, అక్క త్వరగా పిల్లలందరినీ కూడా బయటకు పంపించేద్దాం, ముందు వాళ్ళందరినీ కూడా బయటకు పంపిద్దాం, మనం లాస్ట్లో వెళ్దామని అంటూ ఉంటుంది. అలా వాళ్ళు నలుగురు కలిసి మిగతా పిల్లలందరినీ కూడా సేవ్ చేస్తారు. ఇక అమర్ వాళ్ళు పిల్లలు బయటికి వస్తూ ఉండడంతో, సూపర్ అంజు, నాకు తెలుసు నీ మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తావని అని చెప్పి అలా అనుకొని కమాన్ హరి అప్ అని చెప్పి తన టీం అందరితో కలిసి పిల్లల్ని బయటకు తీసుకొని వస్తాడు. అందరు పిల్లలు బయటకు వస్తారు. కానీ అంజు పాప చివర్లో బయటికి వస్తూ ఉండగా ఇక అనుకోకుండా తన డ్రెస్ అక్కడున్న బెంచ్కి చిక్కుకుంటుంది. ఇక ఆ డ్రెస్ని తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా అమర్ కమాన్ అంజు కమాన్ స్పీడ్గా వచ్చేసే అని అరుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అరవింద్కి మెలకు వస్తుంది. ఒక్కసారిగా లేచి గన్ గురి పెడతాడు. ఏంటి అమరేంద్ర, నాతోనే గేమ్స్ ఆడాలని చూస్తావా?
అందరూ తప్పించుకున్నారు, కానీ నీ చిన్న కూతురు మాత్రం నా దగ్గరే ఉంది, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో అని ఇక అలా ఆ తీవ్రవాది అంజు పాపని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అందరూ కూడా బయటికి రావడంతో పేరెంట్స్ అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. బాగి ముగ్గురు పిల్లల్ని దగ్గరికి తీసుకుంటుంది. పిల్లలు మీకేం కాలేదు కదా, నేను ఎంత భయపడిపోయాను అని చెప్పి అందరికీ ముద్దులు పెడుతూ ఉంటుంది. అంజు ఎక్కడా కనిపించకపోవడంతో ఇదేంటి అంజు కనిపించడం లేదు, మీరు ముగ్గురు ఉన్నారు అని బాగి అంటూ ఉంటే మిస్సమ్మ అంజు లోపల అని చెప్పి అమ్ము భయపడిపోతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు ఏడుస్తూ ఉండడంతో బాగి ఏమైంది అంజు పాపకి, మీరంతా వచ్చారు మరి అంజు ఎక్కడా అని అంటూ ఉంటే మా అందరినీ సేవ్ చేసి అంజు మాత్రం వాళ్లకు దొరికిపోయింది మిస్సమ్మ అని చెప్పి అలా అమ్ము ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. లేదు అంజుకి ఏం కాకూడదు, నేను వెళ్ళి అంజుని కాపాడి తీసుకువస్తాను అని చెప్పి బాగి అలా గేట్లు తోసుకుంటూ లోపలికి వస్తుంది. బాగీని చూడగానే అమర్ నువ్వెందుకు వచ్చావు మిస్సమ్మ ఇక్కడికి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. రే మర్యాదగా నా కూతుర్ని విడిచిపెట్టు, లేదంటే షూట్ చేస్తాను అని అమర్ అరవింద్ని బెదిరిస్తూ ఉంటాడు. ఏంటి అమరేంద్ర, నా గురించి తెలిసి కూడా నువ్వు నీ చిన్న కూతుర్ని అడ్డం పెట్టుకుని పిల్లలందరినీ కూడా తప్పించావు. ఈసారి మాత్రం నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నమ్మేదే లేదు. మర్యాదగా మా రాఖీ సార్ని మాకు అప్పగించండి, లేదంటే నీ కూతుర్ని లేపేస్తాను అని అరవింద్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అంజు అంటూ బాగి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మిస్సమ్మ వెళ్ళిపో అని అమర్ అంటూ ఉంటాడు. ఇక అంజు పాప అలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు బాగీని చూడగానే ఆ తీవ్రవాది, ఎవరు అమరేంద్ర, నీ భార్యనా? నీ భార్యకు నీ కూతురు మీద నీ మీద చాలా ప్రేమ ఉందే, ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉన్నట్టుంది. అయితే నీ పెళ్ళాన్ని కూడా నేను షూట్ చేసి పడేస్తాను. నీ వాళ్ళందరినీ కోల్పోతే నీ కళ్ళల్లో బాధ ఎలా ఉంటుందో చూడాలనుంది అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. బాగి పరిగెత్తుకుంటూ ఆ తీవ్రవాది దగ్గరికి వెళ్ళి వదులురా అంజు పాపని వదులు అని అంటూ ఉంటే ఇకప్పుడు ఆ తీవ్రవాది బాగి జుట్టు పట్టుకొని తనని గోడకేసి కొడతాడు. దాంతో బాగి తలకు గాయమవుతుంది. అంజు అంజు అని చెప్పి ఇక అలా బాగి తన తలకు రక్తం కారుతున్నా సరే మరొకసారి అంజు దగ్గరికి వచ్చి ఆ తీవ్రవాది దగ్గర నుండి అంజు పాపని బలవంతంగా లాక్కొని వెళ్ళు అంజు వెళ్ళు అంటూ అంజుని పంపించి తను అడ్డుగా నిలబడుతుంది. మిస్సమ్మ నువ్వు కూడా వచ్చేసే అని అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా అమర్ అంటూ ఉండడంతో బాగి అమర్ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ తీవ్రవాది కోపంగా బాగిని షూట్ చేస్తాడు. ఇక అలా బాగి తన ప్రాణాలను పణంగా పెట్టి అమ్ముని కాపాడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.